అందరికీ నమస్కారం. భగవద్గీతలో శ్రీకృష్ణులు వారు చెప్పిన శ్లోకం యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకానికి అర్థమేమిటంటే, ఓ అర్జున, ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెరిగిపోయినప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను. మరో శ్లోకంలో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకాన్ని బట్టి శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని నిలపడానికి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గురించి ఎన్నో అవతారాలు ఎత్తుతారు. అందులో ముఖ్యమైనవి పది అవతారాలు. వీటిని దశావతారాలని అంటాం. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలో మొదటిది మత్స్యావతారం, రెండోది కూర్మావతారం, మూడవది వరాహ అవతారం, నాలుగోది నరసింహావతారం, ఐదోది వామనావతారం, ఆరోది పరశురామ అవతారం, ఏడవది రామావతారం, ఎనిమిదోది బలరామ అవతారం, తొమ్మిదోది కృష్ణావతారం. రానున్న పదో అవతారం కల్కి అవతారం. ఇది కలియుగాంతంలో జరుగుతుందని పురాణ కథనం. ఈ దశావతారాల్లో ఈరోజు మనం మత్స్యావతారం గురించి తెలుసుకుందాం. సత్యవ్రతుడనే మహారాజు శ్రీ మహావిష్ణువును గూర్చి గొప్ప తపస్సు చేసి కృతమాలిక అనే ఏటిలో సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తున్నాడు. అప్పుడు ఆ దోసిలి నీటిలోకి ఒక చిన్న చేప పిల్ల కనిపించింది. మహారాజు దయతో ఆ చేప పిల్లను నీటిలో విడిచాడు. అంతటా ఆ చేప పిల్ల, రాజా, ఈ నదిలో పెద్ద పెద్ద చేపలు, మొసళ్ళు, ఇంకా ఎన్నో జలచరాలు ఉన్నాయి. అవి నన్ను తినేస్తాయి. వాటికి భయపడి నిన్ను ఆశ్రయించాను అని దీనంగా పలికింది. ఆ చేపపిల్ల పలుకులు విని రాజు జాలితో దానిని తన కమండలంలో వేసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. ఆ చేపపిల్ల రాత్రికి రాత్రి పెరిగి పెద్దదై కమండలాన్ని మొత్తం ఆక్రమించింది. రాజా, ఈ చిన్న పాత్ర నాకు సరిపోవడం లేదు, నాకు మరొక స్థలం చూపించు అని అడిగింది ఆ చేపపిల్ల. అంతటా రాజు దానిని ఒక పెద్ద పాత్రలో వేయించాడు. అది వెంటనే ఆ పాత్రను మించి పెరిగింది. అది గమనించి సత్యవ్రత మహారాజు ఆ చేపను ఒక కొలంలో విడిచిపెట్టాడు. వెంటనే ఆ చేప బ్రహ్మాండంగా పెరిగి కొలను కన్నా పెద్దదైంది. తర్వాత దానిని ఒక మహా సరస్సు నందుంచాడు. కొంతసేపటికి ఆ సరస్సుకు మించి పెరిగింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఒక రోజులోనే వంద యోజనాల ప్రమాణానికి పెరిగింది. ఆ మహాత్యం చూసి మహారాజు ఎంతో ఆశ్చర్యంతో ఆ చేప మామూలు చేప కాదని గ్రహించి సత్యవ్రతుడు రెండు చేతులు చేతులు జోడించి, స్వామి, మీరు సామాన్యులు కారు, సాక్షాత్తు దైవ స్వరూపులు. మీ నిజరూపం చూపించి కరుణించండి అని వేడుకున్నాడు. అప్పుడు చేప రూపంలో ఉన్న శ్రీ మహానారాయణుడు ఈ విధంగా చెప్పాడు.
మహారాజా, నీవు చాలా పుణ్యాత్ముడవు కనుక నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. సరిగ్గా ఇప్పటికి ఏడు రోజుల తర్వాత బ్రహ్మకు పగటి కాలం పూర్తవుతుంది. ఆ సమయంలో మహా జలప్రళయం సంభవిస్తుంది. ఈ మూడు లోకాలు నీటి యందు మునిగిపోతాయి. అప్పుడు నేను నీ వద్దకు ఒక పెద్ద నావను పంపిస్తాను. ఆ సమయంలో నీవు భూమి మీద సమస్త సృష్టికి అవసరమైన అన్ని రకాల వృక్షజాతుల విత్తనాలను, ఔషధాలను సమకూర్చుకొని సప్త ఋషులతో పాటు ఆ నావలో ప్రవేశించు. ఆ నావ పెనుగాలులకు కొట్టుకొని పోకుండా వాసుకి అనే సర్పానికి తాడుగా చేసి నా కొమ్ముకు కట్టుకొని నావకు ఎట్టి ప్రమాదం జరగకుండా నేను కాపాడుతాను. బ్రహ్మదేవునికి రాత్రికాలం పూర్తయ్యేంత వరకు నేను ఈ నావను భద్రంగా కాపాడుతాను అని చేప రూపంలో ఉన్న శ్రీహరి తెలిపాడు. శ్రీమన్నారాయణ చెప్పిన విధంగా ఏడో రోజున ప్రళయం సంభవించింది. ఆనాటి ప్రవాహంలో నావ సత్యవ్రత మహారాజు వద్దకు వచ్చింది. శ్రీహరి చెప్పిన విధంగా సత్యవ్రతుడు సకల ఔషధాలను, బీజాలను సమకూర్చుకొని సప్త మహర్షులతో పాటు తన నావ ఎక్కాడు. ఆ అపారమైన జలనిధిలో చేప రూపంలో ఉన్న శ్రీహరి నావను అటూ ఇటూ తిప్పుతూ ఎలాంటి ప్రమాదం జరగకుండా చూస్తున్నాడు. ఆ అద్భుత దృశ్యాన్ని సత్యవ్రతుడు, సప్తఋషులు చూసి శ్రీ మహావిష్ణువుని వేద మంత్రాలతో స్తుతించి భక్తితో పూజించారు. ఆ సమయమందే శ్రీమన్నారాయణు ఆత్మతత్వ రహస్యంతో కూడిన పురాణ సంహితను వారికి బోధించగా అందరూ భక్తి శ్రద్ధలతో ఆలకించి చరితార్థులైనారు. అలసి సొలసి నిద్రిస్తున్న బ్రహ్మదేవుని నాలుగు ముఖాల నుండి ఉద్భవించిన నాలుగు వేద శృతులను సోమకాసురుడని రాక్షసుడు అపహరించి నీటిలో దాగాడు. ఆ సోమకాసురుడికి హయగ్రీవుడు అనే మరో పేరు కూడా ఉంది. అది గమనించిన చేప రూపంలో ఉన్న శ్రీహరి అపార జల నిధిలో నివసించసాగాడు. తన కొమ్ముకు వాసుకి అనే మహాసర్పం తాడుగా నావకు కట్టి విహరిస్తూ సాంఖ్య యోగక్రియ సంహితమగు పురాణములను నావలో ఉన్న సత్యవ్రత మహారాజునకు ఉపదేశించాడు. ఆ పుణ్యఫలమున సత్యవ్రతుడు వివస్వతుడైన సూర్య భగవానునికి శ్రద్ధాదేవునికి జన్మించి ఏడో మనువుగా ప్రసిద్ధి చెందాడు. ఆ విధంగా ఆ ప్రళయరాత్రి ముగిసే వరకు జలచరాలకు శ్రీమన్నారాయణు ఆ జలమునందు సంచరించి తెల్లవారేలోపు హయగ్రీవుని వెదికి సంహరించి వాడు దొంగిలించిన నాలుగు వేదాలను బ్రహ్మదేవునికి తిరిగిచ్చాడు. అప్పుడు బ్రహ్మ సృష్టి మొదలుపెట్టాడు. ఇదే మత్స్యావతారం యొక్క కథ. ఈ కథ విన్నవారికి చదివిన వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ పురుషుల కథనం. ధన్యవాదాలు.